రైట్, congress పై లవ్ వాడిపోతున్న పువ్వు. మరొక్కసారి congress bjp ఒకటేనని బహిరంగంగా ఒప్పుకున్న రేవంత్, rajasingh మాటలను బలపరుస్తూ modi భజన చేసిన రేవంత్, రేవంత్ భజన చేసిన kishan reddy, రాహుల్ గాంధీని అవమానించి మరి నీ modi స్కూల్ అంటూ రెచ్చిపోయిన revanth reddy, కుప్పగూలుతున్న congress పార్టీకి అండగా నిలుస్తున్న bjp, అయోమయంలో bjp కార్యకర్తలు, ఈటలను కాళేశ్వరం విచారణలో ఇరికించడానికి రేవంత్ రెడ్డితో చేరిన bandi sanjay, congress జోలికి వస్తే ఊరుకోనని సొంత కార్యకర్తలకు వార్నింగ్లు ఇస్తున్న రఘునందన్ రావు, బనకచర్ల ప్రాజెక్టుపై congress మౌనం, చంద్రబాబు భజన చేస్తున్న కోమటిరెడ్డి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టుడు అని అంటారు కదా, ఇక్కడ మొన్న మాట్లాడిన మొన్న ఎవరు అది ఆయన జీవిత కథ పుస్తకం ఆవిష్కరణ చేసిండ్రు bjp నాయకులు బండారు దత్తాత్రేయ. ఆ ఆవిష్కరణలో మాట్లాడిండ్రు, నేను bjp స్కూల్లో చదువుకున్నా, modi స్కూల్లో చదువుకున్నా, ఇటు ఇంకా వాళ్ళ స్కూల్లో చదువుకున్నా, చంద్రబాబు నాయుడు స్కూల్లో చదువుకున్నా, రాహుల్ గాంధీ దగ్గర ఉద్యోగానికి చేరినా అని చెప్పేసి మాట్లాడిండు revanth reddy. అంటే కొన్ని ఇవి కాంట్రవర్సీ మాటలు, మరి నిజంగా ఇవి నిజమైన ముచ్చట్లు అయినప్పటికీ కూడా కొన్ని కాంట్రవర్సీ మాటలు. ఎందుకు కాంట్రవర్సీ మాటలు అయితే అంటే ఆయన congress పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు, congress పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇవి కాంట్రవర్సీ మాటలు అవుతాయి. congress తిండి తినుకుంటా, congress ఇచ్చిన సీటు మీద కూర్చొని ప్రజలు ఓట్లేసి congress పార్టీ బీఫామ్ మీద గెలిచి ప్రజలు ఓట్లేస్తే ఇలా bjp భజన చేయడం, modi భజన చేయడం, చంద్రబాబు భజన చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది చాలా విమర్శల పాలయ్యిండు ముఖ్యమంత్రి revanth reddy. చాలా అంటే చాలా విమర్శల పాలయ్యిండు. ఎట్లా విమర్శల పాలయ్యిండంటే ఆయన నిజం చెప్పిండు కదా, ఆవేదనలో చెప్పిన, ఆవేశంతో చెప్పిన నిజంలోనే చెప్పిండు కదా, కానీ ఒక ఉద్యోగం లెక్క భావిస్తా ఉన్నాడు revanth reddy. ప్రజలు తిట్టినప్పుడు ఊకోవాలా, తిట్టినప్పుడు ఇప్పుడు మనం ఉద్యోగం చేస్తా కదా, తిట్టినప్పుడు జర అలక మీద కూర్చొని సప్పుడుదా కూకుంటాం కదా, గట్లనే revanth reddy ముఖ్యమంత్రి పదవి కూడా నాకు ఒక ఉద్యోగం అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. congress పై లవ్వు వాడిపోతున్న పువ్వు అని చెప్పేసి ఇక్కడ bjp congress ఒకటేనని మళ్ళొక్కసారి ఇక్కడ బహిరంగంగానే అర్థమైంది. bjpలో లుకలుకలు ఉన్నాయి, bjpలో అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి. ఎట్లా అర్థమైంది bjpలో అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి అన్నప్పుడు eetela rajender revanth reddy పాలనా విధానాన్ని దూషించుకుంటా మొత్తం మీద ఆయన పాలనా విధానం ఏందని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చిండు. ఒక తుగ్లక్ పాలన, ఒక పిచ్చి పాలన అని చెప్పేసి మాట్లాడిండు eetela rajender రేవంత్ రెడ్డిని. మాట్లాడిన క్రమంలో ఒక్క bjp నాయకుడు కూడా అవును వాస్తవమే అని చెప్పేసి ఈటల రాజేందర్కు మద్దతు తెలపలే. ఈటల రాజేందర్కు మద్దతు తెలపకపోగా జగ్గారెడ్డి, congress సంగారెడ్డి జగ్గారెడ్డి ఏం చెప్పిండంటే చాలా బూతులు మాట్లాడిండు ఈటల రాజేందర్ను ఉద్దేశించి. కనీసం ఈటల రాజేందర్ని ఎందుకు తిడుతున్నామని చెప్పేసి ఖండించలేకపోయినరు bjp నాయకులు. ఈ కథ ఇట్లుంటే ఇటు అగో ఎంపీ రఘునందన్ రావు గాని ఇంకా కొంతమంది నాయకులు గాని congress పార్టీని పొగుడుతా ఉన్నారు. bandi sanjay అయితే మంత్రులకు కితాబులు ఇస్తా ఉన్నారు, మంత్రుల పాలన మంచుకున్నదని చెప్పేసి మెచ్చుకుంటా ఉన్నారు. ఈటల రాజేందర్ను కాళేశ్వరం కమిషన్ లో ఇరికించడానికి రేవంత్ రెడ్డితోని bandi sanjay చేతులు కలిపిండనే ముచ్చట్లయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. నిన్నగాక మొన్న మనం చూసినాం, ప్రతిపక్ష పాత్ర అస్సలు పోషిస్తలేదు bjp తెలంగాణ రాష్ట్రంలో. మొత్తము congress సర్కారుకు మంత పడతా ఉన్నది, congress సర్కారు ఏది చేసినా సపోర్ట్లు కొడతా ఉన్నది, ప్రజల తరపున ప్రజల కొరకు పోరాటం చేస్తలేదు, ఆ లేస్తలేదు, గ్రాఫ్ అనేది రాను రాను పడిపోతా ఉన్నది అని చెప్పేసి. ఆ మధ్య కాలంలో bjp నాయకుడు వచ్చి bjp నాయకులకి ఇక్కడికి చివాట్లు పెట్టిపోయిండు. ఏంది ఏం చేస్తారు మీరు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు తిన్న పార్టీకి అన్యాయం చేస్తా ఉన్నారు, పార్టీలు పదవులు ఇచ్చిన పార్టీకి అన్యాయం చేస్తా ఉన్నారు, congress పాట వాడుతా ఉన్నారు, ఎక్కడ ఖండిస్తా ఉన్నారు మీరు congress విధానాలను, congress కి ఎందుకు మంత పడతా ఉన్నారు, congress ని ఎందుకు వెనకేసుకొస్తా ఉన్నారు అని చెప్పేసి మొన్న సొట్లు పెట్టిపోయిండు. బన్సలో ఏదో ఉంటది కదా, మొత్తం మీద ఆయన సొట్లు పెట్టిపోయిండు. సొట్లు పెట్టిపోయిన తర్వాత కూడా మార్పు రాలే. కరీంనగర్ లో bjp congress చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతాయట. ఇక మొత్తం మీద ఇట్లా ఉన్నది. ఇక్కడ bjp modi congress మీద పాయిరం చూపెడతా ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని కేంద్రంలో ఏమైనా స్కెచ్ చేస్తుండా, తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా స్కెచ్ చేస్తుండా తెలియదు. రాహుల్ గాంధీకి చెక్కు పెడతాడా, సోనియా గాంధీకి చెక్కు పెడతాడా తెలియదు. కానీ modi మాత్రం revanth reddy అంటే పానం పాయిరం పాయిరం అన్నట్లు వ్యవహరిస్తా ఉన్నారు. దేశంలో congress కు bjp కి పచ్చగడ్డేస్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి ఎందుకు చెట్టాపట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నారనే అంశాల మీద తెలంగాణ సమాజానికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు లబోదిబో అని మొత్తుకుంటా ఉన్నారు bjp నాయకులు, ఎందుకు modi ఇట్లా చేస్తా ఉన్నాడు, congress మీద పాయిరం చూపెడతా ఉన్నాడు, congress మీద లవ్వు చూపెడతా ఉన్నాడు. ఒకవైపు తెలంగాణలో ఆగమైతా ఉన్నాయి పరిస్థితులు, bjp గ్రాఫ్ రోజు రోజుకు డౌన్ అవుతున్నప్పటికీ కూడా ఎందుకు మనకు modi సపోర్ట్ చేయట్లేదు, కావాల్సుకొని congress కు సపోర్ట్ చేస్తున్నాడనే అంశాలు కూడా వాళ్ళు వాళ్ళు లోపల గుసగుసలు పెట్టుకుంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.